వాలంటీర్ల నుండి వెంటనే
Promotion channel
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కల్పించాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు
promotion channel promotion channel promotion channel promotion channel channel సచివాలయాల ఆత్మగౌరవం, సచివాలయాల ఆత్మగౌరవం. వాలంటీర్ల దగ్గర నుంచి, వాలంటీర్ డోర్ టు డోర్ సర్వేల నుంచి, డోర్ టు డోర్ సర్వేల నుంచి ఆరు సంవత్సరాల ఇంక్రిమెంట్స్, ఆరు సంవత్సరాల స్పెషల్ ఇంక్రిమెంట్.
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగులు మరియు రాష్ట్ర జేఏసీ గారు, జేఏసీ సభ్యులు ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత ఐదు సంవత్సరాలు ఐదున్నర సంవత్సరాలుగా గ్రామ సచివాలయ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోని కారణంగా ఈ రోజున మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రాబ్లం ఏంటంటే సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవంకి భంగం కలుగుతుంది. ఎందుకంటే డోర్ టు డోర్ సర్వేలు అని చెప్పి ప్రతి వారానికి ఒక సర్వే చేస్తున్నారు. దాంట్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఫీల్డ్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే విషయాన్ని మేము ఉన్నతాధికారులకు, ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేసాం. అయినప్పటికీ ఇంతవరకు మాకు వాటి నుంచి విముక్తి లేదు. గతంలో వాలంటీర్లు ఉండి ఆ సర్వేలు చేసేవారు. ఇప్పుడు అదే బాధ్యత మాకు అప్పచెప్పారు. అంతకుముందు వాలంటీర్లు కేవలం యాభై ఇళ్ళుగా మాత్రమే చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క సెక్రటరీకి రెండు వందల ఇల్లు వరకు వస్తున్నాయి. దాంతోపాటు రెండు వందల నుంచి మూడు వందల ఇల్లు వస్తున్నాయి. దాంతోపాటు రెగ్యులర్ డ్యూటీస్ కూడా చేయిస్తున్నారు. ఇప్పుడు చాలా ఇబ్బంది, పని ఒత్తిడి ఎక్కువైపోయింది. అదేవిధంగా ఒక సచివాలయ ఉద్యోగి మీద ఎక్కువ మంది అధికారులు పర్యవేక్షణ చేయడం వల్ల అనేక వర్క్స్ ఉంటున్నాయి. మల్టిపుల్ టాస్క్లు ఉండడం వల్ల ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల అందరూ తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. దీనివల్ల కొన్ని చోట్ల బలవన్మరణాలు కూడా పాల్పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని సచివాలయ ఉద్యోగులకి డోర్ టు డోర్ సర్వేల నుంచి అట్లాగే వాలంటీర్ విధుల నుంచి విముక్తి కల్పించాలి. సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి. రెండవదిగా మాకు సచివాలయ ఉద్యోగులకు మొదట్లో పదిహేను వేలకి ఉద్యోగం చేసాం. ఆ టైంలో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా వేరు వేరు ఉద్యోగాలను చేసుకుంటూ వచ్చిన వాళ్ళు కూడా పదిహేను వేలకి కాంప్రమైజ్ అయ్యి ఎంతో నిబద్ధతతో కరోనా టైంలో డోర్ టు డోర్ సర్వే అందించాము. ప్రభుత్వం అప్పటికి ఏ ఏ విధమైన గుర్తింపు ఇవ్వనప్పటికీ మాకు రావాల్సిన ప్రమోషన్స్, అట్లాగే మాకు రావాల్సిన సిక్స్ ఇయర్స్కి రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్, అట్లాగే మాకు ప్రమోషన్ రెగ్యులరైజేషన్ ఒక నైన్ మంత్స్ లేట్గా జరిగిందండి సచివాలయ ఉద్యోగులకి. దానికి సంబంధించిన అరియర్స్, ఇంక్రిమెంట్ అరియర్స్ వేయలేదు. వీటన్ని గురించి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఈ ఆరు సంవత్సరాల సర్వీస్ ఇచ్చినప్పటికీ ఎవరు ఏ డిపార్ట్మెంట్కి చెందుతారో, ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళ నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి, నెక్స్ట్ క్యాడర్ ఏంటి, నెక్స్ట్ ఏ పోస్ట్కి వెళ్తారో, వాళ్ళకి ఏ పే స్కేల్ ఇస్తారని ఇంతవరకు ప్రభుత్వం క్లియర్గా అనౌన్స్ చేయలేదండి. దీని గురించి మేము ప్రతిసారి దాదాపు మూడు సంవత్సరాలుగా ప్రభుత్వాలకి, గత ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి కూడా వినతులు ఇచ్చాం. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు కూడా మాకు వినతి పత్రాలు ఇచ్చాం. జేఏసీ తరఫున మెమరాండం కూడా ఇచ్చాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. అయినప్పటికీ క్లియర్గా ఎటువంటి ప్రకటన చేయలేదు. వెంటనే సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. ప్రతి ఒక్క ఉద్యోగికి తన యొక్క నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్ ఏంటి, ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా వెంటనే తెలియజేయాలి. అదేవిధంగా మాకు రావాల్సిన సిక్స్ ఇయర్స్కి రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి. తర్వాత స్పెషల్ ఇంక్రిమెంట్ ఒకటి పెండింగ్ ఉండిపోయింది, అది కూడా ఇవ్వాలి. తర్వాత మాకు నైన్ మంత్స్ డిలే పీరియడ్కి దానికి సంబంధించిన అరియర్స్ వెంటనే మంజూరు చేయాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు మీ మా కార్యాచరణలో, రాష్ట్ర జేఏసీ కార్యాచరణలో భాగంగా పెన్షన్ నిలుపుదల చేయాలని మొదటగా అనుకున్నాము. కానీ ప్రజలు ఇబ్బంది పడతారని గమనించి అధికారులు కూడా చెప్పిన మేరట ఆలోచించి ప్రజల సౌకర్యార్థం పెన్షనర్స్కి ఇబ్బంది కలగకూడదని పెన్షన్ ఇవ్వడానికి నిర్ణయించాము. అయితే ఈ పెన్షన్లు అనేది సచివాలయం దగ్గర నుండే టెన్ టు ఫైవ్ వరకు సచివాలయం దగ్గర నుంచే ఇస్తాము. ప్రజలు దీన్ని గమనించి సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరైతే స్పెషల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారో, మా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, బెడ్ రిడెన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆందోళన చెందాల్సిన పని లేదు. రిమైనింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టెన్ టు ఫైవ్ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలండి. ఈ గవర్నమెంట్ ఇంకా స్పందించకపోతే మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. తర్వాత కార్యక్రమంలో భాగంగా పెన్ డౌన్ మరియు రిలే నిరాహార దీక్షలు తర్వాత కార్యాచరణలో భాగంగా ఉన్నాయండి. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి వెంటనే మమ్మల్ని చర్చలకు పిలవాలి, రాష్ట్ర జేఏసీని చర్చలకు పిలవాలి, అదేవిధంగా ఉద్యోగ సంఘం చర్చలకు పిలిచి మా యొక్క ఆత్మగౌరవ గౌరవానికి సంబంధించిన సమస్యలు మరియు మా యొక్క ఆర్థిక సమస్యలు వెంటనే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
అండి. నేను శానిటేషన్ సెక్రటరీ, బాపట్ల మున్సిపాలిటీ. అయితే రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో మా సచివాలయము వ్యవస్థ యొక్క సెక్రటరీల యొక్క సమస్యలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ఈరోజు బయటికి రావాల్సి వచ్చింది. మరి ముఖ్యంగా మా శానిటేషన్ సెక్రటరీస్ యొక్క విషయంలో మా జాబ్ చార్ట్ టైం అనేది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుందండి. ఫైవ్ ఓ క్లాక్ దగ్గర నుంచి టెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ దాని తర్వాత నుంచి మళ్ళీ డోర్ టు డోర్ సర్వేలు, మళ్ళీ ఏ సర్వేలు వస్తే ఆ సర్వేలు. మరి ముఖ్యంగా మాకు మహిళలకైతే లేడీస్ అసలు ఫ్యామిలీస్ పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి, ఫ్యామిలీని కూడా వదిలిపెట్టేసి మాకు టార్గెట్స్ అన్నమాట. ఇది ఇది కంప్లీట్ చేశారా, ఇది కంప్లీట్ చేశారా, ఈ సెక్షన్ నుంచి అసలు ఒక ఒక సర్వే అనేది ఒక టైం అని కాదండి, ఒక్క ఇన్ టైంలోనే ఇరవై నాలుగు సర్వేలని నేను పెట్టి టార్గెట్స్ ఇచ్చేసి దానివల్ల ఎర్లీ మార్నింగ్ రావటం వల్ల కూడా ఎంతోమంది మహిళలు యాక్సిడెంట్లకి గురవటము, మా మానసికంగా ఒత్తిడికి గురయ్యి చాలామంది బ్రెయిన్ డెడ్తో కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి వచ్చి టెన్ ఓ క్లాక్ దాకా చేస్తూ మా పని ఏంటి అని అంటే, మరి ఎంతోమంది క్వాలిఫైడ్ సెక్రటరీలు ఉన్నారు, పిహెచ్డీలు, నెట్ వీటితో క్వాలిఫై అని ఉన్నారు. మేమేంటి అని అంటే చెత్త తీపించటము, కాలువలు బాగు చేయించటము, ఇవి మేము చేసేటువంటి పని. అయినప్పటికీ కూడా ఈ విధానంలో మళ్ళా డోర్ టు డోర్ వెళ్తున్నప్పటికీ కూడా అసలు రెస్పెక్ట్ అనేది లేదు జాబ్ అని అనే దాంట్లో. సరే, ప్రభుత్వం అనేది మాకు ఒక సర్వే కేటాయించింది, మేము చేయటానికి వెళ్తున్నాము అని అంటే ఎట్లా ఉంటుందంటే పబ్లిక్ నుంచి కూడా ఆ సర్వే రిసీవ్ చేసుకోవడానికి కూడా ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు కాదు తర్వాత రండి, ఏది ఆమె యాడుంది, ఏం యాడుంది, అసలు ఇర్రెస్పెక్టబుల్ అనమాట. అసలు ఎంత ఇర్రెస్పెక్టబుల్, ఎంత జా ఎంత మానసికంగా కుంగిపోతున్నాము అని అంటే, మమ్మల్ని ఈ జాబ్లు రెగ్యులరైజ్ చేయటానికి మేము ఏపీపీఎస్సి లెవెల్లో మేము జాబ్స్ రాసి అన్నీ క్వాలిఫై అయ్యి నిర్దిష్టంగా మేము కూర్చున్నప్పటికీ కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి అసలు మాకు అనేది రెస్పెక్ట్ అనేది, గౌరవం అనేది లేదు. అసలు ఈ మరి ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి మేము చెప్తున్నప్పటికీ కూడాను వాళ్ళ వైపు నుంచి అసలు అసలు పట్టి పట్టనట్టు వదిలేసేస్తున్నారు. అసలు మేము ఎంప్లాయీస్మా, గవర్నమెంట్ ఎంప్లాయీస్మా లేకపోతే ఏంటో అర్థం కాదు. ఒక్క విధంగా చెప్పాలంటే కట్టు బానిసల లెక్క చేశారండి సచివాలయం వ్యవస్థలో మమ్మల్ని సెక్రటరీస్ని కట్టు బానిసల లెక్క ఉన్నామన్నమాట. అది పోతే రీసెంట్గా వాలంటీర్స్ ఏదైతే అంతకుముందు విధులు నిర్వర్తించే వాళ్ళు ఆ విధులు నిర్వర్తించండి అని అని చెప్పేసేసి అంతకుముందు వాలంటీర్స్ యాభై ఇళ్ళు చేస్తే ఇప్పుడు సెక్రటరీస్కి ఒక్కొక్కరికి నూట యాభై నుంచి రెండు వందల వరకు ఇళ్ళు అనేటువంటివి వస్తున్నాయి. అంటే ఈ రోడ్డు మీద ఇంకా అంటే కంప్లీట్గా అసలు జాబ్ చార్ట్ ఏంటి అని అనేది కల్పించకుండా అసలు promotion channel almost six years అయిపోయి సెవెన్ ఇయర్స్కి వస్తున్నామండి, ఇంత మటుకు ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది లేదు. ఈ పాటికి యాక్చువల్గా మాకు సచివాలయం వాళ్ళకి ఒక ప్రమోషన్ అనేది రావాలి. మరి ప్రొబేషనరీ పీరియడ్ డిక్లేర్ అయిన తర్వాత నైన్ మంత్స్ మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ లేవు ఇంతవాటికి. సిక్స్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంక్రిమెంట్స్, నేషనల్ ఇంక్రిమెంట్ ఏం రావాలో అది ఇంతవరకు లేదు. అసలు ఏంటి ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అనేటువంటి ఇంత మటు అంటే మేము అసలు గవర్నమెంట్ ఎంప్లాయీస్మా కాదా అనేది మాకే క్వశ్చన్ మార్క్ అవుతా ఉన్నది. సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ పెడుతూనే ఉన్నాము. బట్ మా సమస్యలు పరిష్కరించకపోవటం వల్లే ఈ విధంగా మేము రావాల్సి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా సావధానంగా ప్రభుత్వం మా సమస్యలను అర్థం చేసుకొని మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మాకు ఇవ్వాల్సినటువంటి ఆత్మగౌరవాన్ని కాపాడి మాకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని కాపాడవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.